హలో అందరికీ, welcome back to my channel Kalyani's Miniworld. ఇవాల్టి వీడియోలో ఇంట్లో ఉండే plastic sheets, plastic material caps ఏవైతే ఉంటాయో అవి యూస్ చేసి మంచి మంచి జడబిళ్ళలు ఎలా రెడీ చేసుకోవచ్చు మనమే ఇంట్లో కూర్చొని అన్నది వీడియోలో చూపిస్తాను. వీడియో మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను ఛానల్లో, సేమ్ ప్లాస్టిక్ షీట్స్ యూస్ చేసి ఇంట్లో మనమంతలో మనమే ఎలా జడబిళ్ళలు రెడీ చేసుకోవచ్చు అని. సో ఇది కూడా అదే అనమాట, కొంచెం డిఫరెంట్ డిజైన్తో అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. లాస్ట్లో అవుట్పుట్ అయితే మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూడండి. సో నా దగ్గర ఉండే ప్లాస్టిక్ షీట్ మూతలు ఏవైతే ఉంటాయో, మనం ఫుడ్ పార్సల్స్ తెచ్చుకుంటాం కదా బయట నుంచి, సో ఆ మూతలు యూస్ చేసి అయితే నేను ఇలా డ్రాప్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను ఆల్రెడీ. ఒకసారి కట్టింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటివి అందరింట్లో ఉంటాయి కామన్ నాకు తెలిసి. ఇలా స్కెచ్ పెన్తో ఒకసారి మనము కరెక్ట్ సైజు మనకి ఏదైతే షేప్ కావాలో ఆ షేప్ గీసుకొని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఒక్కసారి కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఉండదు కాబట్టి కొంచెం స్లోగా చూసుకొని కట్ చేసుకోవాలి. సో నేనైతే డ్రాప్ షేప్స్ ప్రిఫర్ చేశాను. మీకు కావాలనుకుంటే హార్ట్ షేప్స్ కానీ, ఓవల్ షేప్స్ కానీ, సర్కిల్ షేప్ కానీ, ఇంకా డిఫరెంట్ షేప్స్లో ఇలా మ్యాంగో షేప్స్ కానీ ఎలా కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు అనమాట. షేప్ సైజు అన్నది మన ఇష్టమే, ఎందుకంటే మనమే రెడీ చేసుకుంటున్నాం కాబట్టి. సో నేనైతే ఒక 6 పీసెస్ ఆఫ్ సెట్ రెడీ చేశాను అనమాట. ఒక 3 వచ్చేసి ఒక కలర్, ఇంకొక 3 ఇంకొక కలర్లో, డ్యూయల్ కలర్లో అయితే చేశాను, డబుల్ కలర్లో. అండ్ మనకు కావాల్సింది యూ షేప్ పిన్స్ అనమాట. యూ షేప్ పిన్స్ జనరల్గా మనకి బ్యాంగిల్ స్టోర్స్లో అవైలబుల్ ఉంటాయి. జస్ట్ 10 రూపీస్ ఏమో ఉంటుంది బాక్స్. ఒక 15 పీసెస్ అయితే ఉంటాయి దాంట్లో. మనం ఇలా B7000 glue అనేది యూస్ చేసి ఇలా బ్యాక్ సైడ్ స్టిక్ చేసుకోవాలన్నమాట. కుందన్ వర్క్ చేసుకోక ముందే స్టిక్ చేసుకోవాలి పిన్స్ అన్నది. చేసుకున్న తర్వాత పాసిబుల్ అవ్వదు, పాసిబుల్ అవ్వదు అని కాదు, కానీ మనకి పిన్స్ పెట్టక ముందు చెయ్యాలి అంటే మనకే పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. సో ఇదే అనమాట గ్లూ. ఇది జనరల్గా మనకి స్టేషనరీస్లో కానీ, లేదంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మెటీరియల్ దొరికే షాప్స్లో కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, లేదంటే మీకు ఒకవేళ పెద్ద పెద్ద బ్యాంగిల్ స్టోర్స్ ఏమైనా ఉంటే దాంట్లో కూడా ట్రై చేయండి, అందరికీ అవైలబులే ఉంటుంది వాళ్ళ రూపీస్ ఈ గ్లూ అయితే. సో ఈ గ్లూయే యూస్ చేయాలన్నమాట, ఎందుకంటే ప్లాస్టిక్ షీట్ పైన చేస్తున్నాం కాబట్టి జనరల్గా ఫ్యాబ్రిక్ గ్లూస్ ఉంటాయి కదా, అవి తీసుకోకుండా ఇలా B7000 glue కానీ B6000 glue కూడా ఉంటుంది. సో అలాంటి గ్లూస్ ఏమైనా ఉంటే అవి యూస్ చేసుకోవడం బెటర్ అనమాట. నేను వచ్చేసి ఇక్కడ బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఒక 3 పీసెస్ చేశాను. ఇంకొక 3 పీసెస్ వచ్చేసి సిల్వర్ కలర్ కాంబినేషన్తో చేశాను అనమాట. సో డ్రాప్స్ ఫస్ట్ నీట్గా స్టిక్ చేసుకోవాలి. సో మనం ఇప్పుడు చూసారా మీరు, అక్కడ నేను పిన్ను పట్టుకొని షీట్ పైన కుందన్ వర్క్ చేస్తున్నాను. అలా ఫస్టే మనం పిన్ అనేది స్టిక్ చేసుకున్నాము అంటే అలా పట్టుకోవడానికి మంచి కంఫర్టబుల్ ఉంటుందన్నమాట. లేదంటే పట్టుకోవడానికి వీలవ్వదు, ప్లస్ చేతికి మొత్తం గ్లూ అంటిపోతుందన్నమాట. సో ఫస్టే స్టిక్ చేసేసుకొని పిన్స్ని దాని ఒక 10-15 మినిట్స్ వదిలేసామంటే అవి లైట్గా ఆరిపోతాయి. దాని తర్వాత మనము ఇంకా కుందన్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కంప్లీట్గా కుందన్సే యూజ్ చేశాను. మీ దగ్గర కుందన్స్ అవైలబుల్ లేవు అనుకుంటే స్టోన్ లేసెస్ కానీ, బాల్ చైన్స్ కానీ, లేదంటే పర్ల్ చైన్స్ కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి. మీకు ఇంకా క్రియేటివ్గా ఇంకేమన్నా ఆలోచించి కూడా ఇంకా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ఒక శాంపుల్గా ఈ ప్యాటర్న్లో అయితే చేసి చూపిస్తున్నాను అనమాట ఐడియా కోసం. సో మీరు అలాంటి చైన్స్ యూస్ చేసి కూడా ఇంకా బాగా చేసుకోవచ్చు. నేనైతే కంప్లీట్గా బ్లూ కలర్ కుందన్స్లో డ్రాప్ షేప్స్, అలాగే I shape కుందన్స్, ఇంకా నెక్స్ట్ లైన్ వచ్చేసి చిన్న డ్రాప్స్లో వైట్ కలర్ అనమాట, అవి యూస్ చేశాను. సో అవి యూస్ చేసి అయితే చేశాను. మీకు కావాలనుకుంటే సేమ్ ప్యాటర్న్లో ట్రై చేసుకోండి, లేదంటే ఇంకా డిఫరెంట్గా యూనిక్గా ట్రై చేయాలి అన్న ఆలోచన వస్తే అలా కూడా చేసుకోండి. ఓకేనా? అవుట్పుట్ మాత్రం ఎలా చేసినా చాలా బాగా వస్తుంది. మీకు కంప్లీట్గా ఒకసారి నేను లుక్ కూడా జడకి పెట్టి కూడా చూపిస్తాను వీడియో ఎండింగ్లో, చూడండి, మీకు క్లియర్ ఐడియా అయితే వస్తుంది. ఓకేనా? సో లాస్ట్ టైం కూడా ఆల్రెడీ ఒక వీడియో చేశానని చెప్పాను కదా, జడబిళ్ళల వీడియో. అది ఎవరైనా ఇంకా చూడకపోయి ఉంటే ఒకసారి కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, లేదంటే మీరు ఛానల్లోకి వెళ్ళినా కూడా కనిపిస్తుంది మీకు. చాలామందికి నచ్చింది ఆ వీడియో, చాలామంది చూశారు. నేను ట్రై చేశారనే అనుకుంటున్నాను చూసి కూడా. సో అయిపోయింది ఇది, చూసారు కదా. లాస్ట్లో నా దగ్గర క్లిప్ స్టోన్స్ పెడితే యాక్చువల్లీ మధ్యలో బాగుంటుంది, అవి లేవన్నమాట. సో బ్లూ కలర్ కుందన్నే అంటించాను అనమాట మధ్యలో. ఇది 3D ప్యాటర్న్లో చేశాను, సింపుల్ 3D pattern. ఒకవేళ 3D pattern వద్దు అనుకుంటే ఇంకా డిఫరెంట్గా మీకు ఏమైనా ఐడియాస్ వస్తే అవి కూడా ఇంప్లిమెంట్ చేసి చూసుకోండి, బాగా వస్తుంది. సో ఇలా 3 అయితే చేశాను, వీడియోలో ఒకటే చూపించాను కదా మేకింగ్. సేమ్ ప్రాసెస్లో 3 చేశాను అనమాట సేమ్ కలర్లో. సో ఇంకొక 3 వచ్చేసి సిల్వర్ కలర్లో అయితే చేశాను. ఇక్కడ మీకు క్లియర్గా మధ్యలో పెట్టిన కుందన్స్ కూడా కనిపిస్తాయి చూడండి, నీట్గా చూపించాను దగ్గర నుంచి. సో చాలా నీట్గా వచ్చింది వర్క్ కూడా. మనకి బ్యాక్ సైడ్ ప్లాస్టిక్ షీట్ పెట్టాము అని మనకు తప్ప ఇంకొకరికి అర్థం అవ్వదన్నమాట. బయట కొనుక్కున్నాము అనే అనుకుంటారు ఎవరైనా. బయట చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఆర్టిఫిషియల్ జడలు, రెడీమేడ్ జడలు చాలా దొరుకుతున్నాయి. వాటికి పెట్టే అమౌంట్లో మనకి ఒక 25% మనము ఈ మెటీరియల్కి పెట్టుకున్నాము అనుకుంటే ఇంట్లోనే మనం మనకు నచ్చిన విధంగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా చిన్నపిల్లలు ఒకవేళ స్కూల్ గోయింగ్ గర్ల్స్ ఉన్నారు ఇంట్లో అనుకుంటే వాళ్ళకి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క రకమైన జడలు వేస్తూ ఉంటాం మనం జనరల్గా. సో ఆ జడలకి ఇలాంటి జడబిళ్ళలు ఇంట్లోనే రెడీ చేసి ఒక 4-5 సెట్స్ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బయటికి వెళ్ళినప్పుడల్లా ఏం పెట్టాలి, ఎలా వెయ్యాలి అన్న ఆలోచించాల్సిన అవసరం ఉండదన్నమాట. మనకు రెడీమేడ్, మనకి ఇంట్లో రెడీగా ఉంటాయి కాబట్టి నచ్చిన విధంగా జడని డిజైన్ చేసుకోవచ్చు.
హలో.
సో ట్రై చేయండి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న మదర్స్కి చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. తక్కువ బడ్జెట్లో మంచి మంచి డిజైనర్ జడ బిళ్ళలు అనమాట, ఇంట్లోనే చేసుకోవచ్చు మన చేతులతో మనము. సో ఇక్కడ కూడా అంతే, drops, I shape kundans and అలాగే చిన్న సైజ్ డ్రాప్స్ యూజ్ చేశాను అనమాట మధ్యలో. మళ్ళీ ఇది కూడా 3D ప్యాటర్న్లోనే చేశాను, ఎందుకంటే అన్నీ ఒకటే ప్యాటర్న్లో ఉంటేనే లుక్ కూడా బాగుంటుంది కదా. సో అన్నీ కూడా బ్లూ కలర్వి 3D pattern చేశాను కాబట్టి ఇంకా ఈ సిల్వర్ కలర్ కూడా 3D ప్యాటర్న్లోనే చేశాను. ఇక్కడ కూడా మధ్యలో డ్రాప్ కుందన్ని మధ్యలో స్టిక్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే క్లిప్ స్టోన్ పెట్టుకుంటే మనకి ఇంకా లుక్ బాగుంటుంది, బట్ నా దగ్గర క్లిప్ స్టోన్స్ అవైలబుల్ లేవు. సో అందుకని నేను ఇంకా డ్రాప్ షేప్ కుందనే స్టిక్ చేసుకున్నాను అనమాట మధ్యలో. నేను ఇలా చూపించాను, మీకు కావాలి అనుకుంటే చెప్పాను కదా ఇంకా డిఫరెంట్గా కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది సిల్వర్ కలర్ది. ఇలా ఇంకా రెండు చేశాను అనమాట, టోటల్గా 3 అవుతాయి. అవి ఒక 3, ఇవి ఒక 3, 2 కలర్స్లో అయితే చేశాను. సో చూసారు కదా, చాలా నచ్చాయి నాకైతే, చాలా బాగా వచ్చింది అవుట్పుట్, లుక్ చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా ఇంట్లో. ఒకసారి జడకు కూడా పెట్టి చూపిస్తాను ఓవరాల్ లుక్, మీకు నీట్గా క్లియర్గా అర్థమవుతుందనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఒపీనియన్ షేర్ చేసుకోవాలి అనుకున్న కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసి నోటిఫికేషన్ బెల్ అనేది ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? సో లాస్ట్ టైం ఎవరో అడిగారు ఎలా పెట్టుకోవాలి జడకి అని. సో సింపులే అనమాట, జస్ట్ ఆ యూ షేప్ పిన్స్ని జడలో కుచ్చేసుకోవడమే. మనం ఎంత డిజైనర్ జడ వేసుకున్నా జస్ట్ జడలో అలా ఒక్కసారి ఇలా లాక్ కుచ్చామంటే అవి లాక్ అయిపోతాయి, ఇంకా బయటికి రావన్నమాట. నేను ఒకటే చేతితో పెట్టాను కాబట్టి వంకర టింకర్ వచ్చాయి, ఇంకో చేతిలో మొబైల్ ఉందన్నమాట. సో నీట్గా జడ వేసుకొని ఇవి పెట్టుకున్నామంటే ఇంకా ఎలాంటి ఆర్టిఫిషియల్ జడలు అవసరం లేదు ఇంకా మనకి. మీ అందరికీ నచ్చింది కదా ఈ వీడియో, ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసేయండి మరి.